Box office వద్ద సునామీ లాగా దూసుకొచ్చిన hanuman మూడు వందల కోట్లు కొల్లగొట్టడమే కాకుండా నెల రోజులు దాటిన తర్వాత కూడా మూడు వందల కేంద్రంలో ఇంకా రన్ అవుతూ ఉండడం టాప్ సెన్సేషన్ అని చెప్పవచ్చు. వసూళ్లు దాదాపు ఫైనల్ రన్ కు దగ్గరగా వెళ్తున్నాయి. వీకెండ్స్ మినహాయించి మిగిలిన రోజుల్లో బాగా నెమ్మదించింది. ప్రత్యేకంగా యుఎస్ ప్రమోషన్లు పూర్తి చేసుకున్న hanuman దర్శకుడు ప్రశాంత్ వర్మ ఇప్పుడు సీక్వెల్ స్క్రిప్ట్ పనులు మొదలు పెట్టారు. డిమాండ్ దృష్ట్యా బడ్జెట్ చాలా భారీగా ఉండబోతుంది. ఆ మేరకు నిర్మాత పూర్తి సంసిద్ధమైన వ్యక్తి చేసినట్లు తెలుస్తోంది. ఒక పెద్ద హీరో హనుమంతుడి వేషంలో కనిపిస్తున్నారని ప్రశాంత్ వర్మ చెబుతూ వస్తున్న సంగతి తెలిసిందే. దీనికోసం ప్రస్తుతం ఆప్షన్ల జల్లెడ పడుతున్నారు. మొదటిగా వినిపించిన పేరు రానా. ముంబై తేజతో కలిసి hanuman ప్రమోషన్ లో కనిపించింది దీనికోసమేనని ఒక టాక్ కూడా ఉంది. తనకన్నా ముందు కేజీఎఫ్ యష్ ని ట్రై చేస్తున్నట్లు తెలిసింది. ఒకవేళ నితేష్ తివారీ రామాయణంలో రావణుని వేషం వద్దనుకుంటే అప్పుడు ఈ hanuman ప్రతిపాదనకు ఎస్ చెప్పవచ్చనే నమ్మకంతో అడగవచ్చని వెనికిడి. కన్నడ స్టార్ దర్శన్ ని అనుకున్నారు, కానీ అతను ఇతర భాషల సినిమాలు చేయడు. ఒకవేళ వీళ్లు కాకపోతే ఇంకెవరు అనే ప్రశ్న పెద్ద సమస్య. చిరంజీవి ప్రస్తావన పలు ఇంటర్వ్యూలలో వచ్చినా ఆయన చేయరని వినిపిస్తున్న మాట. వీరభక్తుడు కాబట్టే తన దేవుడి పాత్ర ఒప్పుకోరని అంటున్నారు. సో ప్రశాంత్ వర్మకి ఇది భారీ టాస్క్. పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న వాళ్లను తీసుకుంటే రీచ్ ప్లస్ బిజినెస్ రెండు పెరుగుతాయి. ఈసారి హిందీ మార్కెట్ ఇంకా కీలకం. కానీ మన సక్సెస్ లు చూసి ఈర్ష్య పడుతున్న బాలీవుడ్ బ్యాచ్ లో ఆల్రెడీ hanuman మీద సినిమాలు మొదలెడుతున్నారు. ఎన్ని తీసినా మన hanuman తీసుకొచ్చిన క్రేజ్ వేరే లెవెల్.